కొంచెం అట్లా వెళ్ళండి. బారికేడ్ల మీదకి ఎవరు కూడా ఎక్కడానికి వీల్లేదు. పోలీసు వారు ఖచ్చితమైనటువంటి సూచనలు ఇస్తున్నారు. వారందరినీ సీసీ వారు సార్ బారికేడ్లను అసలు పుష్ చేయకండి. బారికేడ్లను పుష్ చేయొద్దు సార్. ఎట్టి పరిస్థితుల్లోనూ బారికేడ్లను పుష్ చేయకండి. బారికేడ్లను పుష్ చేయకండి. దయచేసి దయచేసి ఒక్కడికి పూనుకోకండి. పక్క వారిని నెట్టేసే ప్రయత్నం చేయకండి. ఎవరు కూడా కానిస్టేబుల్ కానిస్టేబుల్ గారు వారిని కిందకి దిగేయమనండి. ఎవరు కూడా అలా పైకి ఎక్కద్దండి. కంపార్ట్మెంట్ లో వాటర్స్ అయిపోయినాయి ఏంటండి? వాటర్ బోర్డు వారు కంపార్ట్మెంట్స్ లో వాటర్ కొంచెం సమన్వయం చేసుకుని అక్కడ ఉంచగలరు. కంపార్ట్మెంట్స్ లో వాటర్ కోసం వాటర్ కోసం వాటర్ బోర్డు వారు. పోలీసు సిబ్బంది ఇక్కడికి రావాలండి. పోలీసు సిబ్బంది ఇక్కడికి రావాలండి. పోలీసు వారు ఇక్కడికి రావాలి. ఏమంటే పుష్ చేసుకుంటున్నారు? పోలీసు వారు ఇక్కడికి రావాలండి. హలో సార్, కానిస్టేబుల్ గారు, కానిస్టేబుల్ గారు సెల్ ఫోన్ తర్వాత ప్లీజ్ ఇక్కడికి రావాలి సార్. సార్ ఇక్కడ పుష్ చేసుకుంటున్నారు, రావాలి. సెల్ ఫోన్ తర్వాత ఇక్కడికి రావాలి సార్. దయచేసి పుష్ చేసుకోకండి సార్. ఎవరు కూడా పుష్ చేసుకోకండి. స్వామి వారి మీద నిజమైన భక్తి, స్వామి వారి పట్ల నిజమైన భక్తి భావం కనుక మనలో ఉంటే ఎటువంటి పనులు కూడా మనం చెయ్యము. ఒక్కసారి ఆయన చూడండి, ప్రశాంత వదనంతో ప్రశాంతంగా మనల్ని అందరికీ అభయహస్తం ఇస్తూ ఓంకారాన్ని కుడి చేతిలో పెట్టుకుని వస్తున్నారు స్వామి. వారిని చూసి ఒక్కసారి ఒక్కసారి మీరందరూ ప్రశాంతంగా ఉండండి.
అందరు లైక్ కొట్టండి. లైవ్ చూసే వాళ్ళు కంపల్సరీ.
తొక్కిసలాటకు పూనుకోకండి. బారికేడ్లను నెట్టితే కనుక చాలా చాలా గట్టి పనిష్మెంట్ ఉంటది.
ఆ రెడ్ కలర్ బారికేడే ఖైరతాబాద్ వినాయకుడిని అయితే.
బారికేడ్లను ఎట్టి పరిస్థితుల్లో నెట్టడానికి ఉండదు, నెట్టడానికి ఉండదు. ఇప్పుడు ఎవరైనా అడ్డుగా ఉన్నారు అయినా సార్ సార్ మీడియా వాళ్ళు ఇక్కడ కొంచెం రండి. క్రౌడ్ చాలా ఉంది సార్. కానిస్టేబుల్స్ గారు దయచేసి అక్కడ ఉన్నవారు అక్కడ ఉన్నవారు మీడియా మీద మీడియా వారికి కానీ ఎవరి ఎవరికైనా సరే క్రేన్ మీదకి అనుమతి లేదు. క్రేన్ సిబ్బంది తప్ప పైకి క్రేన్ మీదకి ఎవరికి అనుమతి లేదు. దయచేసి అక్కడ ఉన్నటువంటి మీడియా వారందరూ కూడా కొంచెం క్రేన్ మీద కిందకి దిగవలసిందిగా కోరుతున్నాము. సార్, మీడియా వారు క్రేన్ దిగాలండి. దయచేసి మా సలహాను పాటించవలసిందిగా కోరుతున్నాము. మీడియా వారు క్రేన్ దిగాలి. క్రేన్ సిబ్బంది క్రేన్ సిబ్బందికి చెప్పండి. బారికేడ్లను, ఫోన్లు, బ్యాలెట్స్ పట్ల అప్రమత్తులై ఉండండి. సార్, మీడియా వాళ్ళు మాత్రం కొంచెం బారి క్రేన్ దిగాలి సార్ దయచేసి. వారికి ఏర్పాటు చేసినటువంటి ప్రదేశాల్లోనే గణేష్ మహారాజ్ గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి ఎవరు కూడా జాగ్రత్తగా ఉండాలి అందరూ కూడా. నమస్కరిస్తూ మీ ఈ టైంలో అత్యంత ముఖ్యత మీ ఒంటి మీద ఉన్నటువంటి విలువైన నగలు, సెల్ ఫోన్లు, వ్యాలెట్స్ చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. దయచేసి ఎవరు కూడా నెట్టుకోకండి. ఒక్కసారి గణేష్ మహారాజ్ కి దయచేసి నెట్టుకోవద్దండి. మొత్తం దృష్టిని మొత్తం దృష్టిని మీ స్వీయ రక్షణ మీద, స్వామి వారి మీద మాత్రమే ఉంచండి.
ఇది మన టీవీలో లైవ్ వస్తా ఉంటుంది.
యువత అత్యుత్సాహం ప్రదర్శించి ముసలి వారికి, పిల్లలకు, ఆడవాళ్లకు ఇబ్బంది కలిగించకండి. దయచేసి భక్తితో పాటు భక్తితో పాటు మనం స్వీయ రక్షణ కూడా పెట్టుకోవాలి, ఆలోచించుకోవాలి. బారికేడ్లను నెట్టవద్దండి. బారికేడ్లను నెట్టే ప్రయత్నం అసలు చేయొద్దు. పోలీసు వారు తర్వాత తీసుకునే చర్యలకు మీరు ఇబ్బంది పడతారు. దయచేసి బారికేడ్లను నెట్టవద్దండి. చాలా సివియర్ యాక్షన్స్ ఉంటాయి తర్వాత.
తెలుసు, చూసినా నేను చూసినా లైట్ కనబడ్డాడు.
దయచేసి బారికేడ్లను నెట్టవద్దండి. బారికేడ్లను నెట్టవద్దు. భక్తి అంటే కనుక భగవంతుని ప్రేమించడం, ఆరాధించడం, అంతేగాని భగవంత్ ఇలాంటి సమయాల్లో అనైతిక చర్యలకు, చట్ట విరుద్ధ కార్యక్రమాలకు పూనుకోవడం
అగో ఇళ్ళకెళ్ళి కనబడతాడు. అవునా?
హేయమని మర్చిపోకండి.
అయిపోయింది అది. బాక్స్ ఉంచేసి
ఈ ఫోటో తీస్తున్నారండి. ఎవరైతే ఎవరైతే ఈ ఫోటో తీస్తున్నారు, కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచే ఈ ఫోటో తీయడం జరుగుతుంది.
కంటిన్యూ స్టడీ చేసినావా? స్టడీ ఉంది, కంటిన్యూ.
ఎవరైతే చట్ట వ్యతిరేక కార్యక్రమానికి పూనుకుంటున్నారో వారందరినీ ఫోటో తీయడం జరుగుతుంది. బారికేడ్లు నెట్టవద్దండి. బారికేడ్లు నెట్టవద్దు మేడం. బారికేడ్లు దయచేసి అతనికి కిందకి దిగాలండి. అతని కిందకి దిగాల ఆ బాబు.
దాన్ని పెట్టినప్పుడు జూమ్
ఏమండి, నెట్టుకోకండి. చిన్న పిల్లలు ఉన్నారు, చాలా చిన్న పిల్లలు ఉన్నారు.
సైడ్ రాదు,
నెట్టుకోకండి, నెట్టుకోకండి. ఒక్కసారి స్వామిని స్వామిని ఒక్కసారి చూడండి. జై గణేష్ మహారాజ్ కే. ఆడవారు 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 మూడు సార్లు చెప్పి చెప్తున్నామండి.
కడి చేయి, కంప్లీట్ అయితే అప్పుడు అంత పెద్దది కాదు వీడియో.
దయచేసి అక్కడ మందుగుండు నీరు కాల్చకండి.
కడియానా?
జనాల్లో ఆడుతున్నటువంటి మందుగుండు సామగ్రి కాలిస్తే కనుక వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
పదకొండు నిమిషాలు.
సెకండ్ లైన్
స్మోక్ ఆపాలండి, ఆ స్మోక్ ఆపాలి. అలాంటి పనులు చేస్తే కనుక చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి.
ఒకటి పడితే ఇంకోటి పడుతుంది. కనిపించలే అత్తమ్మ నీకు? ఇంకా రాలే అవకాశం. ఆహా, కనిపించదురా.
అందరూ దృష్టి ఉంచండి, మీ మీ సేఫ్టీ గురించే దృష్టి ఉంచండి, మీ సేఫ్టీ మీదే దృష్టి పెట్టండి. ఎట్టి పరిస్థితుల్లో నెట్టుకోవద్దు. బారికేడ్ల దగ్గర పోలీసులు చాలా గట్టి యాక్షన్ తీసుకుంటారు, బ్యారికేడ్ల దగ్గర చాలా గట్టి యాక్షన్ తీసుకుంటారు.
డ్రోన్లనే మనుషుల మీద పంపారు, చెత్తలు పడ్డ దాని ఒకటి కొడతారు పక్క కొడతారు ఎవరు.
ఇక్కడ సీసీ కెమెరాలన్నీ కూడా మిమ్మల్ని పర్యవేక్షిస్తూ ఉన్నాయి. ఎటువంటి అవాంఛనీయ సంఘటనకు మీరు పాల్పడినా సరే అది మీ మీద కేసులు ఫైల్ చేయబడతాయి.
అవునా కదా? అన్నీ పైన పైన తిరుగుతున్నాయి చూడ.
ఆ బార్గేటే కదా ఇప్పుడు ఎంతమంది నెట్టేసేది?
అలాగే భవిష్యత్తుకు అవి ఇబ్బందికరంగా మారుతాయి.
రెడ్ కలర్ బార్గేట్ కదా.
దయచేసి నెట్టుకోకండి, బారికేడ్ల దగ్గర అసలు నెట్టుకోకండి. పోలీసు వారు చాలా చాలా అంటే చాలా అలర్ట్ గా ఉన్నారు. కంట్రోల్ రూమ్ నుంచి మీ ఫోటోలు తీస్తూనే ఉన్నాం. ఇక్కడ ఎవరైతే అవాంఛనీయ సంఘటనకి పాల్పడుతున్నారో వారి ఫోటోల్ని కంట్రోల్ రూమ్ నుంచి ఫోటోలు తీసుకోవడం జరుగుతుంది. వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మర్చిపోకండి. దయచేసి అందరూ కూడా పొగ వదలడానికి వీల్లేదు. అక్కడ పొగ వదులుతున్నారు చూడండి, అక్కడ డ్రోన్ కెమెరాతో తీయండి, వాళ్ళ ఫోటోలు తీయండి సార్, వాళ్ళ ఫోటోలు తీయండి, వారి మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది.
భక్తులందరూ కూడా ఒకరికొకరు తోసుకోవద్దమ్మా. ఇక్కడ కంపార్ట్మెంట్స్ అన్ని కూడా ఫుల్ అయిపోయాయి. దూరం దూరంగా నిల్చోండి. చిన్నపిల్లలు కొంచెం జాగ్రత్త.
లాస్ట్ లో వచ్చిన వారిని ట్యాంకు బండ్ మీదకి పంపించవలసిందిగా కోరుతున్నాము పోలీస్ సిబ్బందిని. అక్కడ మంచి వ్యూ పాయింట్ ఉంది, అక్కడి నుంచి గణేష్ చూసుకుంటారు. లాస్ట్ లో వచ్చే వచ్చే వారిని లోపలికి అలౌ చేయకండి. ట్యాంకు బండ్ మీద వ్యూ పాయింట్ దగ్గరికి పంపించండి. అక్కడి నుంచి మహాగణేశుడు చాలా చక్కగా కనిపిస్తాడు.
సీతారాముడుగా నెక్స్ట్ వీళ్ళ నిమజ్జనమా తర్వాత?
బారికేడ్లు బారికేడ్లు నెట్టండి, బారికేడ్లు నెట్టండి. ఎట్టి పరిస్థితుల్లోనూ బారికేడ్లు నెట్టడానికి వీల్లేదు. పోలీసు వారి మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. పోతోలు బ్రిడ్జ్ మీద బ్రిడ్జ్ మీద పబ్లిక్ ఉన్నారు, వారి కిందకి దిగాలంటే పోలీసు వారు వస్తున్నారు.